మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిది ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహు, కేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చాటు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు వందకు నైంటీ పర్సెంట్ యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని చెప్పి బాధపడాల్సిన పని లేదు కదా. ఒక కిలోమీటర్ దూరం దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా సింహరాశి.
సింహరాశి అంటేనే స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ ఎక్కువగా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటి వారు. మరి ఈ సింహరాశికి గత రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా తీవ్రమైనటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, ఏదో ఒకటి మానసిక శోభ, మానసిక బాధ అనేటువంటిది సప్తమ శని మీకు మిగిలించింది. మరొక పాయింట్, ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా హాస్పిటల్ మెట్లు కానీ, పోలీస్ స్టేషన్ మెట్లు కానీ, కోర్టు మెట్లు కానీ ఎక్కినటువంటి సందర్భాలు ఈ యొక్క సింహరాశి వారికి. ఇక ముందు ఈ ముందు ముందు కూడా ఏదో ఒక రకంగా పోలీస్ స్టేషన్ కానీ లేదా కేవలము ఒక పది ఇరవై వేలకే ఏసీపీ వారు రైడ్ చేయడమా, లేదా వారి చేతులలో మంచి గవర్నమెంట్ జాబ్లో ఉండేటువంటి వారు ఆ జాబును పోగొట్టుకునేటువంటి పరిస్థితి, పోలీస్ స్టేషన్ పాలయ్యేటువంటి పరిస్థితి, ఇగో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఫేస్ చేసేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. జాగ్రత్త. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కావచ్చును. ఇంకను ఎవరైతే ఈ యొక్క సింహరాశి వారు ఉన్నారో హెల్త్ రిలేటెడ్ మాత్రం జాగ్రత్తగా ఉండండి. లేడీస్కు కొంత ఈ యొక్క ఆ పీరియడ్స్ సమయంలో కొంత ఇష్యూస్ ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాళ్ళ నొప్పులు చాలా బద్ధకష్టంగా అనిపిస్తుంది శరీరం మొత్తము కూడా, ఎందుకంటే అష్టమ శని మొత్తము కూడా తినేస్తుంది. ఇంకను మీకు మరొక విషయం ఏమిటి అంటే స్థాన చలనాలు కానీ ప్రదేశ మార్పులు కానీ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా కూడా మీరు మీ పనిచేసే చోట మీకు తెలియకుండానే ఒక నెగిటివ్ మీ గురించి చెప్పి మీరంటేనే ఒక బ్యాడ్ ఈవెంట్గా, అంటే మీరు అన్నారు అని మీరు ఆ మాట అనుకున్నప్పటికీ కూడా మీరు అన్నారు అని చెప్పి ఎవరో అక్కడ చెప్పడము, ఆ పై వాళ్ళు అదే నమ్మడము, సో దానివల్ల ఆ విషయాలు మీకు మిమ్మల్ని అడగడం కానీ ఈ మీ దృష్టికి రావడం కానీ ఇలా కొంత మన మానసిక బాధనైతే ఏర్పడే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా money money అనేటువంటిది లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. జాగ్రత్త. ఏదో బెట్టింగ్ యాప్స్ అని కానీ ఇంకేదైనా ఇంకేదైనా ఆన్లైన్లో ఏవైనా డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి, జాగ్రత్తగా ఉండండి. మ్యారిటికల్ లైఫ్ చాలా ఇబ్బందికరంగా మారబోతూ ఉన్నది. ఒకవేళ వివాహం జరిగి గొడవలు జరుగుతున్నాయి అనుకుంటే విడాకుల దాకా వెళ్ళే పరిస్థితి, లేదు ఆల్రెడీ విడాకులలోనే ఉంది, ఇది ఏ కొలిక్కి రావటం లేదు అనుకుంటే ఈ మే తర్వాత గురువు మార్పు అనేది జరగడం వల్ల లాభస్థానానికి మీకు గురువు రావడం వల్ల చక్కటి లాభము, మరలా మరలా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉండే ఛాన్సెస్ ఉంది. సో ఏదో ఒక రకంగా ఒక ఇన్కమ్ అనేటువంటిది స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. పదకొండవ భావంలో గురువు రావడం ఎంతో విశేషం. వన్ ఇయర్ మీకు ఉండ ఉండడం జరుగుతుంది కనుక ఈ వన్ ఇయర్ ఇంట్లో ఎవరికో ఒకరికి ఒక సంపాదన స్టార్ట్ అవ్వడం కానీ, లేదా జాబ్ రావడం కానీ, లేదా బిజినెస్లో మంచి ప్రఖ్యాతలు కానీ, చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడం కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా ఉన్నాయి. సంతానం కాని వారికి కొంతమేర ఇబ్బందికరంగా ఉండే ఛాన్సెస్ ఉంది, జాగ్రత్త. లగ్నాతు కేతువు కుజుడు, కొంత కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మనమే కంట్రోల్ చేసుకోవాలి. ఎక్కువగా ఆలోచించడం వల్ల బుర్ర ఖరాబు. కనుక ఇప్ప నూనెతో విప్ప నూనెతో కుజ కుజునికి దీపారాధన చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి. మన ఆలోచనను మీరు ఒక డివైన్ అంటే ఆధ్యాత్మికతకు వైపుగా మళ్లించే ప్రయత్నం చేయండి. దానివల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది. అదేవిధంగా లగ్నాత్ కేతు రావడం వల్ల కొంత వైరాగ్యం, ఏ ఇంతేనా జీవితం, ఇదేనా, ఇక అసలు ఏదో ఒక అంటే మనకు ఉండేటువంటి ఎన్ని దేశాలన్నీ కూడా తిరిగి వచ్చినటువంటి వానికి ఎంత వైరాగ్యం ఉంటుందో అంత వైరాగ్యం వీళ్ళకు ఉంటుంది. సో అదొకటి. ఇక మరి ఆరో భావంలో రాహువు కనుక మీ భార్యకు కానీ భర్తకు కానీ, సింహరాశి భర్తది అయితే భార్యకు హెల్త్ ఇష్యూస్, భార్యది మన భర్తది అయితే భార్యకు హెల్త్ ఇష్యూస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. శత్రువులపై విజయము అని చెప్పి చెప్పుకోవచ్చును. చాలా అంటే చాలా బాగుంది. కొంత అష్టమ శని ఉండడం వల్ల మన ఆధ్వర్యంలో ప్రతి సంకటహర చతుర్థి రోజు విశేషంగా నల్ల నువ్వులతో శని భగవానునికి సంబంధించినటువంటి హోమాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇట్టి హోమంలో పాల్గొనేటువంటి వారు కేవలం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే కట్టుకోండి. అష్టమ శని దోష నివారణ సిద్ధ్యర్థం అనే సంకల్పం చెప్పి మీ గోత్రము, మీ యొక్క నక్షత్రము, మీ యొక్క రాశి ఇవన్నీ కూడా చెప్పి చక్కగా కూడా సంకల్పం చేసి ఇట్టి హోమాన్ని చేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం పొడుగుతా కూడా చేసేటువంటి యొక్క హోమంలో తప్పకుండా పాల్గొనండి. All the best.